Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్‌లో హిందువులు, ఇతర మైనారిటీ వర్గాలపై జరుగుతున్న హింసపై రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS ఆందోళన వ్యక్తం చేసింది. వారి భద్రతకు భరోసా ఇవ్వడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నించాలని కోరింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు చెందిన సర్కార్ దత్తాత్రేయ హోసబాలే బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం హింసాత్మక సంఘటనలను అరికట్టడానికి తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. బాధితుల ప్రాణాలు, ఆస్తులు, గౌరవాన్ని రక్షించడానికి తగిన ఏర్పాట్లు చేయాలని డిమాండ్ చేశారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బంగ్లాదేశ్‌లో హింసాత్మక విద్యార్థి ఉద్యమం తర్వాత ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆమె ప్రస్తుతం భారతదేశంలో ఆశ్రయం పొందుతున్నారు. అటు బంగ్లాదేశ్‌లో జరిగిన హింసలో అనేక హిందూ దేవాలయాలు, ఇళ్లు, వ్యాపారాలు ధ్వంసమయ్యాయి. హింసాకాండ మధ్య షేక్ హసీనా స్థానంలో బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేతగా నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ గురువారం ప్రమాణ స్వీకారం చేశారు. గత కొద్ది రోజులుగా బంగ్లాదేశ్‌లో అధికార మార్పిడి కోసం జరుగుతున్న ఉద్యమంలో హిందూ, బౌద్ధ, ఇతర మైనారిటీ వర్గాలపై జరుగుతున్న హింసాత్మక ఘటనలపై రాష్ట్రీయ స్వయం సేవక సంఘ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు హోసబలే విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. బంగ్లాదేశ్‌లో హిందువులు, ఇతర మైనారిటీ వర్గాలను లక్ష్యంగా చేసుకుని హత్యలు చేయడం, దోపిడీలు, దహనం, మహిళలపై క్రూరమైన నేరాలు, దేవాలయాల వంటి ప్రార్థనా స్థలాలపై దాడులు చేయడం సహించరానిదని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ దీనిని తీవ్రంగా ఖండిస్తుందని హోసబలే అన్నారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఇలాంటి సంఘటనలను తక్షణమే కఠినంగా ఆపాలని ఆయన కోరారు. బాధితుల ప్రాణమాస్తులు, గౌరవాన్ని రక్షించడానికి తగిన ఏర్పాట్లు చేయాలని భావిస్తున్నట్లు ఆయన తన ప్రకటనలో తెలిపారు. బంగ్లాదేశ్‌లో హింసకు గురైన హిందూ, బౌద్ధ తదితర వర్గాలతో పాటు ప్రపంచ సమాజం, భారతదేశంలోని అన్ని రాజకీయ పార్టీలు కూడా ఐక్యంగా నిలబడాలని ఆయన అభ్యర్థించారు. బంగ్లాదేశ్‌లోని హిందువులు, బౌద్ధులు, ఇతర మైనారిటీ ప్రజల భద్రతకు భరోసా ఇవ్వడానికి ముందుకు రావాలన్నారు. పొరుగు స్నేహపూర్వక దేశంగా విలువైన పాత్ర పోషించడానికి ప్రయత్నిస్తున్న భారత ప్రభుత్వానికి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ అండగా ఉంటామని ఆయన చెప్పారు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్‌లో జరుగుతున్న హింసలో హిందువుల దాడులు, ఆలయాలపై దాడులకు వ్యతిరేకంగా భారత్లో నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి. కాశ్మీర్లో, యూపీలో చాలా మంది హింసను ఖండిస్తూ ర్యాలీలు నిర్వహించారు.